హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. ఈరోజు నా ఈ వీడియోలో మీకు తాడేపల్లిగూడెం మండలం కొండ్రపోలు గ్రామంలో పులమోలు ఇంటి పేరుగా గల మారుట్ల గోత్రికులు జరుపుకున్న వనభోజనాల సమయంలో వారు జరుపుకున్న సమావేశాన్ని నా ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. అలాగే దీనికి ముందు భాగం పులమూల వారి ఆత్మీయ కలయిక కార్తీక మాసంలో జరుపుకున్నది మీకు చూపించడం జరిగిందండి. దానికి కొనసాగింపుగా రెండో భాగంలో ఈ వీడియో రాబోతుందండి. తప్పనిసరిగా నా ఈ వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని అయితే నాకు కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిదో తారీఖున తాడేపల్లిగూడెం మండలం కొండ్రపోలు గ్రామంలో ఈ వనభోజన కార్యక్రమం పులమోలు వారి ఆత్మీయ కలయిక ఇక్కడ నిర్వహించడం జరిగిందండి. ఈ సందర్భంగా తీసిన వీడియోలు, ఫోటోలన్నీ కలిపి ఒక చిన్నపాటి వీడియో తయారు చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో రెండు భాగాలుగా తీయడం జరిగిందండి. ఇది రెండో భాగం అండి.
వీళ్ళంతా
విజయభాస్కర్ గారు నిన్న ఫేస్బుక్ లో బాగా సందడి చేశారు.
అంతా మోదుగుపల్లి
ఇప్పుడు కూడా
మమ్మల్ని పరిచయం చేసుకోవాలి, విజయభాస్కర్ గారిని పరిచయం చేసుకోవాలి, అది మొత్తం అందరికీ తెలుసు.
హలో,
అనంతగిరి మండలం.
పర్లేదు చెప్పండి.
నాకిద్దరు బాబులు, ఒక అబ్బాయి బీటెక్, ఒక అబ్బాయి సిఏ.
పక్కన ఏదైనా ఊరా మీదమ్మా? మీది కూడా. మీ పేరు?
రాజ్యం.
రాజ్యం గారు. మీ పిల్లలు?
B Tech fourth year, second year, ఇద్దరు బాబులు.
Second year, ఇద్దరు ఇంజనీర్లండి, అన్నదమ్ములు బిడ్డలండి. ఈయన పేరు అనిల్ చౌదరి అండి, ఈయన పేరు నాగబాబు అండి, ఈయన పేరు ఆంజనేయులండి.
ఫేస్బుక్లో సర్వేశ్వరరావు గారు, పులమూల భాస్కర్రావు గారు, నెక్స్ట్ గంగాధర్ గారు కూడా పరిచయం అయ్యారు.
మా తమ్ముడే.
అవును.
నా తర్వాత తమ్ముడు Gangadhara Rao, ఆ చిన్న తమ్ముడు Bhaskar Rao
First two and half years back పరిచయం అయ్యారండి. అప్పటి నుంచి కాంటాక్ట్లో ఉండి ఒక రోజు వెంటనే హైదరాబాద్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు next five years అవుతుందండి.
five years five years
వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా సర్వేశ్వరరావు గారు, భాస్కర్రావు గారు కూడా మా విలేజ్ వచ్చి మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి భాస్కర్రావు గారు వీళ్ళ అబ్బాయి మ్యారేజ్, నవీన్ మ్యారేజ్ కూడా మేము నిడదవోలు వెళ్ళాం.
వచ్చారు, నిడదవోలు వచ్చారు.
నిడదవోలు వెళ్ళాం. కానీ ఎట్లా అంటే యాక్చువల్గా మా ఊర్లో వచ్చేసి ఫైవ్ ఫ్యామిలీస్ ఉంటాయండి పులమోలు. నెక్స్ట్ మాకు నియర్ బై చిన్న మోదుగుపల్లిలో ఒక ఫైవ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. మళ్ళీ గోండ్రియాల్లో దగ్గరలో ఉన్నారు. అంటే కనెక్టింగ్ తక్కువ మా గోండ్రియాలకి మాకు. చిన్న మోదుగుపల్లి మేము అంటే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు వెళ్ళి వస్తూ ఉంటాం. కానీ ఎంతమంది పులమోలు, పులబోలు, పులమాల ఫ్యామిలీస్ ఉన్నాయనేది ఈ క్రెడిట్ మొత్తం కూడా భాస్కర్ గారికి వీళ్ళకే చెందుతుందండి. అంటే ఎంతమందిని గ్యాదర్ చేసి ఇలా కార్యక్రమం చేయడం. Thanks అండి.
ఒక నిమిషం అండి. ప్రతి నేను కలిసిన ప్రతి ఫ్యామిలీలో నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నదండి, వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్. ఏమిటి అంటే మెయిన్ రోడ్డు మీద విజయవాడ నందిగామ దాటిన తర్వాత జగ్గయ్యపేట ఉందండి. ఆయన జగ్గయ్యపేటలో ఉంటారు. మా చిన్న తమ్ముడు వాళ్ళ అబ్బాయి నవీన్ పెళ్లికి వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తున్నారు, వాళ్ళ అమ్మాయి అల్లుడు సింగపూర్ నుంచి వస్తున్నారు, వీడు అమెరికా నుంచి వస్తున్నారు. వీళ్ళంతా కారులో ఆంధ్ర వస్తున్నారు ఆ పెళ్లి కోసం. వస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా కారు పంక్చర్ అయిపోయి రోడ్డు సైడ్కి ఈడ్చేసిందండి. పెద్ద ప్రమాదం తప్పింది. పెళ్లికి వచ్చేటువంటి వాళ్ళు కారు పంక్చర్ అయిపోయిందంటే కారు పంక్చర్ అంటే ఏమైనా జరగచ్చు. పెద్ద ప్రమాదం తప్పి పక్కకి వెళ్ళిపోయి అదృష్టవశాత్తు ఆగిపోయింది. మా తమ్ముడు వెంటనే నాకు ఫోన్ చేశాడు, అన్నయ్య జగ్గయ్యపేటలో మన వాళ్ళు ఎవరో పులమలు ఉన్నారు అని అన్నావు కదా నువ్వు, ఒక్కసారి నాకు వాళ్ళ నెంబర్ ఇయ్యి అన్నయ్య అన్నాడు. నేను అనిల్ గారి నెంబర్ ఇస్తే అనిల్ గారు వెంటనే ఇదిగో ఈ ఆంజనేయ ఏమన్నా ఈ ఆంజనేయులు గారికి ఫోన్ చేస్తే ఆంజనేయులు గారు వెంటనే ఒక కారు తీసుకుని వెళ్ళిపోయారండి అక్కడికి, ఎక్కడో జగ్గయ్యపేట అవతల రోడ్డు దగ్గరికి వెళ్ళిపోయి ఆ కారు మీరు అక్కడ వదిలేసేయండి అని చెప్పేసి. అదేంటంటే ఏంటి మీరు కారు వాళ్ళు వేసుకెళ్ళారా? అక్కడ ఇంకొక కారు హైర్ చేసి హైర్కి మాట్లాడిపించేసి వాళ్ళని పంపించేసి కారు అంతా ఈయన సెట్ చేసి పంపించారు. ఇదండి. రెండోది, నేను నా మిస్సెస్ వెళ్ళినప్పుడు ఈయన పెనుగంచిప్రోలు ఏ అమ్మవారండి, తిరుపతమ్మ తల్లి అని మనకి ద్వారకా తిరుమల ఎంత ఫేమస్ కృష్ణా జిల్లాలో ఆ ఏరియాలో ఉన్న వాడికి తిరుపతమ్మ తల్లి చాలా ఫేమస్, చాలా పెద్ద temple కాంప్లెక్స్, పక్కన నది ఉన్నది. వెళదామండి అని అంటే సరే వెళదామండి, నాకు కూడా ఐడియా ఉన్నది ఒక గుడి ఉందని. ఆయన అప్పుడప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే గారి యొక్క రైట్ హ్యాండ్కి ఫోన్ చేసి మమ్మల్ని మా కారులోని ఈయనే డ్రైవ్ చేసి తీసుకెళ్ళి విఐపి దర్శనం అండి. టికెట్ కొనేస్తానంటే కొనేవ్వలేదు, టికెట్ ఒక నూట యాభై రెండు వందల రూపాయలు ఉందండి, టికెట్ కొనేవ్వలేదు. క్యూ చూస్తే చాంతాడు ఉందండి, ఏమీ లేదండి. డైరెక్ట్గా తీసుకెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసి మమ్మల్ని తీసుకొచ్చారండి. అంటే అంత హెల్పింగ్ నేచర్ ఉన్నటువంటి ఈ ముగ్గురు కూడా మీ అందరికీ జై. ఫార్మాస్యూటికల్ కంపెనీ నాట్కో ఫార్మాలో పనిచేస్తారండి. ఏమండి ఇదిగోండి, ఈయన వీరిది అప్పూరండి, వీరిది కూడా అప్పూరే, కజిన్స్ అండి.
బ్రదర్స్ ఏనండి, మా కజిన్స్.
ఇదిగో ఈయన పేరు దినేష్ గారండి.
గారి కుటుంబాలు ఉండేయని చెప్తా ఉండేది నాకు.
దగ్గర పెట్టుకోండి.
ఈ సర్వేశ్వరరావు గారు ఎంత గ్యాదర్ చేసి ఇదంతా చేసిన తర్వాత దాదాపు రెండు వందల కుటుంబాలు పైన ఉన్నాయని చెప్పి ఇప్పుడు తెలిసింది నాకు. ఇంత గ్యాదరింగ్ చేసినటువంటి సర్వేశ్వరరావు గారికి ఏం చే ఏం చేయాలనో మరి వీరి రుణం ఎలా తీర్చుకోవాలనో అర్థం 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 అవట్లేదు అర్థం అవట్లేదు.
మీరు వచ్చారు, మాకు అదే చాలు. మీరు వచ్చారు, మా వాళ్ళందరూ చూశారు, అందరికీ ఎంతమంది ఉన్నారు నేను కూడా చూపించగలిగా. మీరు అంతమంది ఉన్నారు, నేను మా వాళ్ళందరికీ చూపించగలిగా, అది నాకు గర్వంగా ఉంది. అదండి.
ఇక అదేవిధంగా మన మారెట్ల గోత్రం వారికి, పొలమోలు పులబోలు కుటుంబ సభ్యులందరికీ, పెద్దలకి, చిన్నలకి, ఆడపడుచులకి సమాజంలో మంచి గుర్తింపు తీసుకొచ్చి మంచి గుర్తింపు తెచ్చుకొని గుర్తింపు తీసుకొచ్చి సమాజంలో బాగా డెవలప్ చేయాలని.
ఇదిగో నాగులు గారు ఒకతే పాప మెడిసిన్ చదువుతుంది, చాలా సంతోషం అండి. కానీ మీ శ్రీమతి గారు రాలేదు.
కిరణ్ కుమార్ గారు, వీరిది కూడా చోడవరమేనండి. బట్ ఈయన చోడవరాన్ని ఉంటారు, తాడేపల్లి కూడా ఉంటారు. మీ శ్రీమతి గారిని పరిచయం చేయండి.
జ్యోతి అండి.
జ్యోతి గారు హౌస్ వైఫ్.
నిలబడి తీస్తా ఉంది, మళ్ళీ వస్తాం.
నెక్స్ట్ శ్రీహరి గారండి. శ్రీహరి గారు చక్రధరరావు గారు, చక్రధరరావు గారండి వీరు.
చేతులు అట్టమాటుగా.
గంగరాజు పొమ్మలు గంగరాజు.
పులమూల గంగరాజు గారు. ఆ పులమూల గంగరాజు గారు అబ్బాయి రామకృష్ణ గారు. ఈయనండి మూర్తిరాజు గారు. దేవులపల్లి బాబురావు గారండి. చోడవరం నుంచి దేవులపల్లి వెళ్ళి అక్కడ వ్యవసాయం చేస్తున్నారండి. ఆయన మంచి మంచి వ్యవసాయము. వీళ్ళ అబ్బాయి శ్రీమతి గారు వచ్చారు. ఏమండి, చాలా సంతోషం. చక్రధరరావు గారు, ఏమండి మీరు మాట్లాడండి.
పులమూల నాగేశ్వరరావు గారు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి కొమ్ముగూడెం, ఒక అమ్మాయి పోతవరం.
పోతవరం, సంతోషం అండి. మీరు శ్రీమతి గారండి. అదే ఓకే, సంతోషం అమ్మ. మాట్లాడండి మీరు.
అందరికీ తీసుకొచ్చి అందరినీ పొలమూల అందరినీ ఒక ఒకే తాటిపై తీసుకొచ్చిన సర్వేశ్వరరావు గారికి కృతజ్ఞతలండి.
చెప్పండి చెప్పండి చక్రధర్ గారు. ఓకే, thanks thanks అండి.
Thanks అండి, ఇంత కష్టపడుతున్నారు.
ఓకే ఓకేనండి.
ఇంత కష్టపడి మీ మెమరీకి కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. అంత గుర్తుంచుకుంటున్నారు అందరినీ.
కిరణ్ కుమార్ గారికి ఇస్తున్నానండి. ఇక్కడి నుంచి కార్యక్రమం. నాకు ఇద్దరు తమ్ముళ్ళు అండి. నేను పెద్దవాడిని. నా పెద్ద తమ్ముడు పేరు గంగాధరరావు, తణుకులో ఉంటాడు. గంగాధరరావు ఎక్కడున్నా నువ్వు రావాలి. తర్వాత చిన్న తమ్ముడు భాస్కర్రావు అండి. భాస్కర్రావు నువ్వు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి. మా మరదల పేరు భారతి అండి. భారతి ఎక్కడున్నా రావాలి. నా భార్య పేరు విజయలక్ష్మి అండి. విజయలక్ష్మి ఎక్కడున్నా రావాలి.
చాలా సంతోషం అండి.
ఈవిడ నా శ్రీమతి విజయలక్ష్మి తెలుసు కదండి. మంచినీళ్ళు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పులమూల విజయభాస్కర్రావు అండి. హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడ ఉంటాడని చెప్పాడు మా అన్నయ్య. అయితే నేను హైదరాబాద్లో స్థిరపడ్డమాట వాస్తవమే, కానీ అక్కడ మాకు ఇల్లు ఉందండి. కానీ ఇక్కడ కూడా నిడదవోలులో సమస్య కూడా నిడదవోలు పక్కన మా మిస్సెస్ది అక్కడండి. అక్కడ ఆమె ఒక్కతే కూతురు కాబట్టి అక్కడ సెటిల్ అయ్యి అక్కడ కూడా ఇల్లు కట్టుకున్నాం. అప్పుడప్పుడు హైదరాబాద్ వెళ్ళి కొన్నాళ్ళ పాటు ఉండి వచ్చేస్తూ ఉంటాం. ఈ పులమోలు వారి సంక్షేమ సంఘం రెండు వేల పదహారులో ప్రారంభించామండి. ఈ కొండ్రుపూల్లో నేను, మా చిన్నన్నయ్య, కర్ణాటకలో ఉండే రాముడు గారు, అలాగే మా పెద్దన్నయ్య గారు పులమోలు కృష్ణారావు గారు, పులమోలు త్రినాథ్, పులమోలు వెంకటేశ్వరరావు గారు, పులమోలు సుబ్బారావు. అయితే ఆయన గత సంవత్సరం అనారోగ్య కారణంతో ఆయన చనిపోయారు. చిన్న తిరుపతిలో ఉన్నటువంటి ద్వారకా తిరుమలలో ఉన్నటువంటి శివరామకృష్ణ, రాజమండ్రి దగ్గర పల్లకడిలో ఉన్నటువంటి ఇంకొక అన్నయ్య గారు ఆ వెంకటరత్నం గారు, కృష్ణారావు గారు అబ్బాయి శ్రీను, వెంకటేశ్వరరావు అబ్బాయి రత్నాజీ, వాళ్ళ పెద్దబాబు వెంకటేశ్వరరావు పెద్ద అబ్బాయి కూడా లాస్ట్ ఇయర్ ఈ vanabhojanalu అయిన వన్ వీక్ అంటే వారం రోజుల తర్వాత రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు.
ఆ అబ్బాయి. అలాగే మన పులమోలు సత్యం గారి కుటుంబంలోని నాగయ్య కానీ, సుబ్బయ్య గారు కానీ, సతీష్ కానీ వీళ్ళందరూ సమావేశం ఏర్పరచుకుని పులమోలు వారి సంక్షేమ సంఘం అని పేరు పెట్టుకుని అప్పటి నుంచి ఇక్కడ ఈ అంకాలమ్మ తల్లిని మన పులమోలు వారు తమ సొంత సోదరిగా, అంటే ఆడ ఇంటి ఆడపడుచుగా భావించుకుని ఇక్కడ వనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మనకి సమీప గ్రామాల్లో ఉన్నటువంటి పులమోలు వారందరినీ ఆహ్వానించి ఒక meetup లాగా ఇక్కడ ఈ వనభోజనాల పేరుతోటి మన మేమంతా ఇక్కడ నిర్వహిస్తున్నామండి. మీరు ఈ సంవత్సరం సుదూర ప్రాంతాల నుంచి మా పెద్దన్నయ్య గారు చేసిన కృషి వల్ల చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి మన పులమూల వంశస్థులు, పులమాల కానీ పులబోలు కానీ ఎవరైనా కానీ మారుట్ల గోత్రికులు అందరూ ఈత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వచ్చిన వారందరూ చక్కగా చాలా క్రమశిక్షణతో అందరూ ఉపన్యాసాలు విన్నారు. అందరూ చక్కగా భోంచేసి మళ్ళీ క్షేమంగా తిరిగి మీ మీ ఇళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే ముఖ్యంగా మా పెద్దన్నయ్య చెప్పినట్టు ఇందాక జగ్గయ్యపేటలో ఉన్నటువంటి అనిల్ గారు, ఆ జగ్గయ్యపేట మన పులమోలు వారి సోదరులందరికీ కూడా నాకు ఇప్పుడు చెప్పుకునే అవకాశం వచ్చింది. ఆ రోజు మా కుటుంబానికి వాళ్ళు ఎంతో హెల్ప్ చేశారు. రోడ్డు ప్రమాదం నుంచి జస్ట్ కొంచెంలో తప్పుకున్నారు వాళ్ళు. అటువంటి అక్కడ చిక్కుపడిపోయి మిట్ట మధ్యాహ్నం చంటి పిల్లలతోటి ఎండలో ఎటెళ్లలో తెలియని పరిస్థితిలో అనిల్ గారికి ఫోన్ ఫోన్ చేయడం జరిగింది. అనిల్ గారు వాళ్ళ తమ్ముడిని పంపించి వాళ్ళకి హెల్ప్ చేసి మాకు చాలా సహకారం అందించారు. వాళ్ళ వాళ్ళకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ముగించే ముందు ఒక చిన్న విన్నపం అండి మీ అందరికీ కూడా. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మీరు నా telugubatasari యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చండి. మీకు అవకాశం ఉంటే తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్లో telugubatasari సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు జరిగే కార్యక్రమాన్ని కూడా ఫేస్బుక్లో లైవ్ ఇవ్వ లైవ్ ఇవ్వడం జరిగింది. అలాగే త్వరలోనే ఈ వీడియో కూడా యూట్యూబ్లో వస్తుంది, మీరు చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి, నమస్కారం అండి.
Thanks అండి. మనది చాలా పవిత్రమైనటువంటి ఇంటి పేరండి పూలమాల. పులబ్రోలు, పుల్లబ్రోలు, పుల్లమూలు ఎన్నో రకరకాల మారిపోయినాయండి. కానీ మరి అందరితో ఒకటేనండి, మారుట్లో పోతున్నామండి. పులమూలు, పులమాల, పులబ్రోలు అండి, ఇవన్నీ కూడా అండి. అంటే అందరే మనమేనండి, మనమేనండి. వెంకటేశ్వర గారు ఏమైనా మాట్లాడితే రెండు ముక్కలు మాట్లాడండి. వీరభద్ర గారు
అందరికీ నమస్కారం అండి. నా పేరు పొలమాల వీరభద్రం. నిడదవోలు మున్సిపాలిటీలో రిటైర్ అయ్యా నేను బిల్లు కలెక్టర్గా. దీన్ని ప్రతి సంవత్సరం ఇలా చేస్తారంటే చాలా ఆనందపడి పని కట్టుకుని ఎన్ని పనులు మానుకుని రావాలి. చాలా బాధ్యతగా ఎన్ని పనులు ఉన్నా మానుకుని మనందరినీ పిలిచి శ్రద్ధగా ఎవరిని మర్చిపోకుండా ఆయన సహనానికి ధన్యవాదాలు. మీరు అందరూ వస్తుంది సంతోషం.
Thank you అండి, thank you అండి.
మీకు ఏదన్నా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను, let me participate in your service అని నన్ను అడిగింది. అమ్మ ఏమీ వద్దమ్మా, మీ ఫ్యామిలీ మొత్తం అంతా కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పొద్దుటే రండి.
Oh my God.
అలా కాదు అంకుల్, నేను ఏదో ఒకటి చెయ్యాలనుకుంటున్నానంటే, నువ్వు ఆడపిల్లవు కదమ్మా, మీ ఊర్లో ఎన్ని పూల చెట్లు ఉంటే అన్ని పూల చెట్ల నుంచి పువ్వులు కోసుకొని రా అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న, దండ అండి బొకే అండి? అమ్మ అమ్మ నీ ఇష్టం అమ్మ, ఏది తెచ్చినా పర్లేదంటే ఇదిగో ఇప్పుడు నాకు ఈ బొకే తెచ్చి స్పెషల్గా ఇచ్చింది. బొకే ఎవ్వరూ ఇవ్వలేదు, ఈ అమ్మాయి ఇచ్చింది. అంచేత తప్పట్లో. ఓకే అమ్మా, చెప్పు మాట్లాడు, చెప్పు మాట్లాడు, ఒక మైక్ నాకు ఇచ్చే మాట్లాడేది. ఎంత
ఇప్పటి వరకు మాకు మా డాడీ మా బాబాయ్ వాళ్ళు తప్ప పులమల వాళ్ళు ఇంతమంది ఎవ్- ఉన్నారని మాకు తెలియదు అసలు ఇప్పటి వరకు. కానీ ఇంతమందికి ఒకే చోటకి తెచ్చినందుకు thank you uncle, thank you so much.
Anusha వాళ్ళ హస్బెండ్ పాప పేరు మణికంఠ, మీ పేరు? డాడీ పేరు పేరి వెనకాల చెప్పు, ఇదిగో పక్కన ఉన్నారని. సురేష్ గారండి.
మా నా పేరు లక్ష్మీ కళ్యాణ్.
లక్ష్మి అండి. వీళ్ళది నాగులపల్లి గ్రామం అంతే కదండి, నాగులపల్లి అండి, భీమడోలు పక్కన ఉన్నది. ఉదయ్ ఉదయ్ అండి, చింతలపూడి చింతలపూడి ఉదయ్ గారండి. వీళ్ళకి అంతా కజిన్స్ అవుతారు అంతే కదండి. అంతే. మీరు?
ఈ వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన పులమోలు బంధువులందరి పరిచయ కార్యక్రమం పూర్తయిన తర్వాత వచ్చిన అతిథులందరికీ పసందైన విందు ఏర్పాటు చేయడం జరిగిందండి. వచ్చిన అతిథులందరూ ఈ విందు అరిగించి ఈ కార్యక్రమ నిర్వాహకుల్ని మనస్ఫూర్తిగా అభినందించి తమ తమ ప్రాంతాలకు తిరుగు ప్రయాణం అయ్యారండి. చూశారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధువుమిత్రులందరికీ తెలియజేసి నా telugubatasari యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహిస్తారని, నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.